CM రేవంత్ రెడ్డిని కలిసిన jr. ఎన్టీఆర్ ఇక రచ్చ రచ్చే. ఒకానొక సమయంలో టీడీపీ పార్టీ ప్రచార రంగంలో jr. ఎన్టీఆర్ కూడా ఎంత అద్భుతంగా పాల్గొన్నాడో తెలిసిందే కదా. 2009 సమయంలో చంద్రబాబు నాయుడు గారు jr. ఎన్టీఆర్ యొక్క క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని ఆయనని ప్రచార రంగంలోకి తీసుకువెళ్ళడం మాత్రమే కాకుండా ఎంతో అద్భుతంగా jr. ఎన్టీఆర్ గారిని కూడా ఫేమ్ చేశారు. కానీ అప్పుడు jr. ఎన్టీఆర్ గారికి యాక్సిడెంట్ జరగడంతో jr. ఎన్టీఆర్ తల్లి శాలిని మాత్రం ఒక్కసారిగా బెంబేలెత్తిపోయి అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజకీయ రంగంలో మాత్రం ఆయన్ని వేలు పెట్టొద్దు అంటూ చెప్తూ ఎంతగానో దూరం పెట్టేసింది. ఇక దీంతో అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారికి అలాగే jr. ఎన్టీఆర్ గారికి కాస్త విభేదాలు కూడా ఏర్పడ్డాయని చెప్పాలి. అయితే మరి అదే సమయంలో jr. ఎన్టీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు చాలా మంచి స్నేహితుల్లాగా మారిపోయారట. అయితే మరి ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఎంపికైన సంగతి తెలిసిందే కదా. అందుకోసమని jr. ఎన్టీఆర్ స్వయంగా రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి ఆయనకి బెస్ట్ విషెస్ అందజేశారట. విషెస్ అందజేయడం మాత్రమే కాకుండా నేను మాత్రం రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నాను, అది కూడా టీడీపీ పార్టీలో ఎంట్రీ ఇచ్చి ఆ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావాలని అనుకుంటున్నాను అంటూ ఎంతగానో వ్యాఖ్యలు చేశారట. మరి ఈ మాటలన్నీ విన్న రేవంత్ రెడ్డి సంతోషిస్తూ, మీరు అనుకున్నది చాలా ఉత్తమం, ప్రజా సంక్షేమం అనేది మీ బ్లడ్లోనే ఉంది, అందుకోసమని మీరు ప్రజల కోసం సేవ చేస్తాను అంటే నేను ఎందుకు కాదంటాను, దానికోసం మీకు పూర్తి వివరణ అలాగే అవగాహన నేను ఇప్పిస్తాను అంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారట. ఇక ఇంకేముంది, ఏపీ రాజకీయాల్లో రచ్చ జరగబోతుందన్నమాట.